మిత్రులందరికీ నమస్కారం. బీహార్లో ఎన్డీఏ నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ గారి యొక్క సారథ్యంలో అద్భుతమైనటువంటి ప్రదర్శన ఈరోజు మనకు ఫలితాల్లో కనిపిస్తూ ఉంది. గత అనేక సంవత్సరాలుగా నితీష్ కుమార్ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే బీహార్లో మార్పు తీసుకురావడం జరిగిందో మనకు తెలుసు. ఆర్జేడీ నేతృత్వంలో ఏ రకమైనటువంటి జంగల్ రాజు ఉండేనో, అక్కడ ఉన్నటువంటి మాఫియా కానీ, లేక రౌడీజం కానీ, గూండాయిజం కానీ, లేకపోతే అభివృద్ధి పూర్తిగా కనుమరుగయ్యేటువంటి పరిస్థితుల్లో మరి నితీష్ కుమార్ వచ్చిన తర్వాత దేశంలో అద్భుతమైనటువంటి మార్పు వచ్చింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి అనేక పథకాల ద్వారా ఈరోజు బీహార్లో ప్రజల జీవితాల్లో మార్పు కనిపిస్తూ ఉంది. దానికి ఈరోజు వెలువడుతున్నటువంటి ఫలితాలు అద్దం పడతా ఉన్నాయి. ఎవరు ఊహించని విధంగా అనేక సర్వే కంపెనీలు, సర్వే సంస్థలు, మీడియా సంస్థలు వాళ్ళు వేసినటువంటి అంచనాలు ఏవైతున్నాయో, ఎన్డీఏ గెలుస్తుందన్నప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఎన్డీఏ గెలుస్తుందని ఎవరు ఊహించలేదు. ఆ రకంగా మరి ఈరోజు వచ్చినటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి మరి సంఖ్య చూసినట్లయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల దేశ ప్రజలు ఎంతో విశ్వాసంతో ఉన్నారు, ఎంతో ధైర్యంతో ఉన్నారు. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థ కానీ, శాంతి భద్రతలు కానీ, దేశంలో అనేక రకాల సంస్కరణలు, అన్నికంటే ముఖ్యంగా సంస్కరణలు, ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక సంస్కరణల మీద నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే దృష్టిని కేంద్రీకరించి ముందుకెళ్తా ఉందో అది ఈరోజు బీహార్లో కూడా మరొకసారి మంచి ఫలితాలతో మనం వరుసగా చూస్తూ ఉన్నాం. హర్యానా కానీ, ఒరిస్సా కానీ, మహారాష్ట్ర కానీ, ఢిల్లీ కానీ, ఈరోజు బీహార్ కానీ వరుసగా అనేక రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ విజయదుందుబి మోగిస్తూ ముందుకెళ్తున్నటువంటి ఈ నేపథ్యంలో తప్పకుండా ఇది దేశానికి లాభం జరుగుతుంది, ఒక శుభ పరిణామం. ఉత్తరప్రదేశ్ తర్వాత అతిపెద్ద రాష్ట్రమైనటువంటి బీహార్లో అనేక రకాల మరి తప్పుడు ప్రచారం చేసినప్పటికీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ బీహార్లో చేసినటువంటి విష ప్రచారము, తప్పుడు ప్రచారము, దుర్మార్గమైనటువంటి ప్రచారము చేసినప్పటికీ కూడా బీహార్ ప్రజలు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మలేదు. కాంగ్రెస్ పార్టీకి రేపనేది లేదు. కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు రోజు రోజుకు మరి కుంచుకొని పోతూ ఉంది. మూడు రాష్ట్రాలకే పరిమితమైంది. ఆ మూడు రాష్ట్రాలలో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో కూడా ఈరోజు కూలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి నేతృత్వంలో ఇంకా దేశం మరింతగా ముందుకెళ్ళేటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి బీహార్ ప్రజలు కూడా ఈరోజు వచ్చినటువంటి ఫలితాల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది.
సార్, ఈ ఎస్ఐఆర్ పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఇంకా కూడా దేశంలో మరికొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి. అంటే ఇది ప్రభావం చూపలే.
ఇది ఎస్ఐఆర్ అనేది కొత్తది కాదు. అది ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి పూర్తి వారి అధికార పరిధికి సంబంధించినటువంటిది, భారత ప్రభుత్వానికో లేకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కాదు. ఈ ఎస్ఐఆర్ చేయడం అనేటువంటిది ప్రతి గ్రామంలో ఉన్నటువంటి టీచర్లు చేస్తారు, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు చేస్తారు, ప్రతి జిల్లా కలెక్టర్ దీనికి నేతృత్వం వహిస్తారు. ఎవరో మోడీ గారు పోయి దీనికి సంబంధించి లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయాల్సినటువంటి కార్యక్రమం కాదు. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ప్రతి రాజకీయ పార్టీ కార్యకర్త కానీ ప్రతి పోలింగ్ బూత్లో దీనికి సంబంధించినటువంటి వెళ్ళి అధికారులతో పాటు ఎస్ఐఆర్లో భాగస్వాములు కావచ్చు. అంతే తప్ప ఈరోజు రాహుల్ గాంధీ ఎన్నడూ లేని విధంగా ఈరోజు నేను ఒక్కనే కనుక్కున్నట్టు, ఒక ఒక ఓటు ఒక వ్యక్తికి రెండు ప్లేస్లో మూడు ఓట్లు ఉన్నట్టు, మూడు ప్లేస్లో ఉన్నట్టు ఈరోజు అనేక సంవత్సరాలుగా మన యొక్క యంత్రాంగంలో అనేక ప్రాంతాల్లో ఓట్లుంటాయి. వాటిని తొలగించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఒక దిక్కేమో రాహుల్ గాంధీ ఒకే వ్యక్తి ఓటు నాలుగైదు ప్లేస్లో ఉందంటాడు, మళ్ళీ దాన్ని తొలగించేటువంటి పనిలో ఎస్ఐఆర్ చేస్తూ ఉంటే చేయకూడదంటాడు, ఓటు చోరీ అంటాడు. ఈరోజు ఓటు చోరీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీయే మరి చేస్తున్నటువంటి తప్పుడు విధానాల కారణంగా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పారు. ఇప్పటికైనా రాహుల్ గాంధీ మారాలి. ఈరోజు చాలామంది కార్యకర్తలు అంటారు రాహుల్ గాంధీ ఉన్నన్ని రోజులు భారతీయ జనతా పార్టీకి డోకలేదని. మరి ఆ రకంగా రాహుల్ గాంధీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తున్నాడా, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తున్నాడా, ప్రజల దృష్టిలో చులకనైపోతున్నాడా, ప్రజల దృష్టిలో నవ్వులపాలైపోతున్నాడా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందరూ కూర్చొని ఆలోచన చేసుకోవాలి. మాకు సంబంధించినంత వరకు మేము ఎస్ఐఆర్ ఏదైతే చేయాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుందో దానికి పూర్తి మద్దతు భారతీయ జనతా పార్టీ ఇస్తున్నది. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా అవకతవకలు జరిగినప్పుడు కానీ ఓటర్ లిస్టులో కానీ మార్పులు జరగాలి. ఆ మార్పులకు ఈరోజు ఎలక్షన్ కమిషన్ మరి ఒరి బీఆర్ఎస్ బీహార్తో గతంలో కూడా చాలాసార్లు చేశారు, ఇప్పుడు బీహార్తో మొదలుపెట్టారు. మరి దేశమంతా కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జరిగినటువంటి జూబ్లీహిల్స్లో కూడా ఈరోజు మన హైదరాబాద్లో జరిగినటువంటి జూబ్లీహిల్స్లో కూడా అనేక రకాల ఓట్లు తప్పుల తడకలు ఉన్నాయి. కాబట్టి ఒక జూబ్లీహిల్సే కాదు, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో తీసుకున్నా, హైదరాబాద్ సికింద్రాబాద్ పార్లమెంట్లో కాన్స్టిట్యున్సీలో తీసుకున్నా, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా మరి అనేక రకాల ఓటర్ లిస్టులలో అవకతవకలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పూర్తిగా డ్రైవింగ్ చేసి మార్పులు తీసుకొచ్చి దాన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉన్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి స్పెషల్ రివిజన్కి సంబంధించినటువంటి కార్యక్రమం ఏదైతుందో ఓటర్ లిస్టు రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు సమర్థించాలి, ప్రజలు కూడా సమర్థించాలి, అందరూ ముందుకు రావాలి, తమ వివరాలు తెలియజేసుకొని ఓటర్ లిస్ట్ అనేటువంటిది సరిగ్గా లేకుండా మనము నేల విడిచి సాము చేసినట్టయితుంది. ఓటర్ లిస్టే బాగా లేకపోతే మనం ఎంత ప్రచారం చేసినా, ప్రజల మధ్యకి వెళ్ళినా, ప్రజలకి వెళ్ళి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నం చేసినా, పోలింగ్ రోజు ఓటర్ లిస్టు బాగాలేకపోతే ఏం ప్రచారం చేసుకున్నా, ఎంత ప్రచారం చేసినా, ఎంత కూడగట్టినా, ఎన్ని సభలు పెట్టినా అది దుర్వినియోగం అవుతుంది, వృధా అవుతుంది. కాబట్టి ఓటర్ లిస్టు సమర్థవంతంగా ఉండాలి. దానిపైన ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తమ తప్పులను మరి సరిదిద్దుకొని దేశ ప్రజలను ఎస్ఆర్ మీద చేసినటువంటి తప్పుడు ప్రచారానికి ఎలక్షన్ కమిషన్కు మరి వాళ్ళు క్షమాపణ కోరి రేపు జరిగేటువంటి ఎస్ఐఆర్లో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పాల్గొనాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
సార్, జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఉప ఎన్నికల ఫలితాలు కూడా వస్తున్నాయి. బీజేపీ పెద్దగా ప్రభావం చూడలేకపోయింది. మీరు పూర్తిగా ఏదైతే అక్కడ ప్రాధాన్యతనిచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
అది మీకు అందరికీ తెలుసు, జూబ్లీహిల్స్లో మేము ఎప్పుడు కూడా ఇంతవరకు ఒక కార్పొరేటర్ కూడా ఎన్నో గెలవలేదు. మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి నుంచి గెలవలేదు. ఈసారి ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ అక్కడ మా పార్లమెంట్ పరిధిలో వస్తుంది కాబట్టి తప్పనిసరిగా మేము మరి మేము ఒక రాజకీయ పార్టీగా మా కార్యక్రమాన్ని ఎన్నికల్లో పాల్గొని ప్రచారాన్ని చేపట్టాము. మాకు ఉన్నంతలో మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో పెద్ద ఎత్తున మజ్లిస్ పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. మజ్లిస్లో ఉన్నటువంటి ఒక గ్రూపు మరి వాళ్ళు కొంతమంది టీఆర్ఎస్కు సమర్థించినట్టు తెలుస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి అనాలసిస్ చేసుకోవాలా. మాకు సంబంధించినంత వరకు మేము ఎలక్షన్స్ ముందు మేము ఓడిపోతామని చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఎన్నికల్లో మేము పూర్తి స్థాయిలో మా శక్తిని కేంద్రీకరించి మా స్థానిక కార్యకర్తలను కూడగట్టి ప్రచారం చేశాము. మరి ఫలితాలు అనుకూలంగా ఉండవనేటువంటి విషయము మరి ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది అన్నారు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా తగ్గకుండా ఎన్నికల ప్రచారం చేశాము. ఈ ఫలితాలు శిరసావహిస్తాం. రానున్న రోజుల్లో ఇలాంటి ఫలితాలు ఏవైతున్నాయో దాన్ని మేము మరి దృష్టిని కేంద్రీకరించి వచ్చేటువంటి రోజుల్లో ఏ రకంగా గెలవాలనేటువంటి ఆలోచన చేస్తాం. మనం చూస్తూ ఉన్నాం, ఓల్డ్ సిటీలో కూడా ఏ పార్టీ గెలవదు. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కూడా గత హైదరాబాద్లో జరిగినటువంటి కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఎక్కడ కూడా డిపాజిట్ రాలేదు. రెండు వేల ఓట్లు, పదిహేను వందల ఓట్లు, మూడు వేల ఓట్లు వచ్చినాయి డివిజన్స్లలో కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో ఆ పరిస్థితి వచ్చింది. మేము వచ్చేటువంటి ఈరోజు జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఫలితాలను దృష్టిలో పెట్టుకుని రేపు మా దృష్టి అంతా కూడా రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఏ రకంగా మేయర్ గెలవాలనే దాంట్లో ఇంకా ఇందులో గుణపాఠం నేర్చుకుని జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పైన భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరవేసే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు చేపడతాము.
మీరు బీఆర్ఎస్కు సహకరించారనేది ప్రధానంగా కాంగ్రెస్ పొన్నం ప్రభాకర్
అన్ని రకాల అన్ని రకాలుగా మేము ముందుకెళ్తాము. మేము ఈ పార్టీకి ఆ పార్టీకి సహకరించేది ఉండదు. భారతీయ జనతా పార్టీ ఎట్లా జెండా ఎగరేయాలి, ఈరోజు దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు తెలంగాణలో. బీఆర్ఎస్ పార్టీ కూడా నిన్నటి పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా పతనమవుతున్నటువంటి నేపథ్యంలో మేము ఏ పార్టీ కూడా సహకరించాం. మా పార్టీ గెలవాలని కోరుకుంటున్నాము. రేపు ఖచ్చితంగా ఎప్పుడు శాసనసభ ఎన్నికలు రావచ్చినా కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలని ఆలోచిస్తున్నాం. మేము జిహెచ్ఎంసీలో గెలవాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ దిశలో ఆలోచన చేస్తుంది తప్ప ఈ పనికిరాని నాయకులు, పనికిరాని పార్టీలు మా పార్టీ మీద చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు ఏ మాత్రం లెక్కలోకి తీసుకోలేము, పరిగణలోకి తీసుకోలేము. వాళ్ళ మాటలు ఖాతరు కూడా చేయము, వాళ్ళ మాటలకు జవాబులు కూడా చెప్పము.
సార్, కాంగ్రెస్ గెలుపుని ఎట్లా చూస్తారు సార్? అంటే రేవంత్ పాలనకు రెఫరెండంగా చూస్తారా, లేకపోతే డబ్బు ప్రభావమా?
ఇది రెఫరెండం నేను ముందు నుంచే కాదని నేను మీట్ the ప్రెస్లో కూడా చెప్పాను. ఇది రెఫరెండంగా ఉండదు. అది అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కొంత ఈ ఎంఐఎం పార్టీ సహకరించుతోటి ఎంఐఎంకి సంబంధించినటువంటి మరి ఆడ మంచి బలం ఉంది వాళ్ళకు. ఎందుకంటే సుమారు నాలుగు లక్షల ఓట్లలో లక్ష నలభై తొమ్మిది వేట్లు తమ లక్ష నలభై తొమ్మిది వేల ఓట్లు వాళ్ళవి ఉన్నాయి. మిగతా ఇతర సామాజిక వర్గాలకు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దృక్పథంలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి విధంగా పూర్తిగా ఆయన రాజకీయమైనటువంటి ప్రయత్నం చేశారు. కానీ అదేవిధంగా కొన్ని కోట్లాది రూపాయలు రెండు పార్టీలు కూడా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయబోతున్నాను. ఎలక్షన్ కమిషన్ అక్కడ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్కి ఏ రకమైనటువంటి సహకారం అందించలేదు. అక్కడ పూర్తిగా ఓ దిక్కు పోలింగ్ అవుతుంటే పోలింగ్ బూత్ ముందే పెద్ద ఎత్తున వందల మరి కోట్ల రూపాయలు పంచినటువంటి పరిస్థితి రెండు పార్టీలు చేశాయి. కాబట్టి ఇది ఏమాత్రం రానున్న రోజుల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి లేకుండా అందరూ కూడా మరి ఈ యొక్క సామాజిక సంస్థలు కానీ ఎన్నికల్లో డబ్బుల పంపిణీ పూర్తిగా అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే రానున్న రోజుల్లో మేము కూడా ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వ అనుకూల ఓటుతో గెలిచారనుకుంటున్నారా మీరు? ఎట్లా కాంగ్రెస్ పార్టీ?
ఎంఐఎం పార్టీ మద్దతుతో గెలిచారు. ప్రభుత్వం అనుకో, నేను ప్రభుత్వం ఏమైనా చేస్తే కదా అనుకూలం ఉండడానికి. రేవంత్ రెడ్డి ఏం చేసినా ఓటేయాలా? రేవంత్ రెడ్డి ఏం సాధించాడని ఓటేయాలా? రేవంత్ రెడ్డి ఆయన ఇచ్చినటువంటి గ్యారంటీలో ఏది అమలు చేసినా ఓటేయాలా?
మెరుగుపరిచాడని ఓటేయాలా, జూబ్లీహిల్స్లో డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేసిన ఓటేయాలా? కాబట్టి ప్రభుత్వానికి మెరుగైనటువంటిది కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి మజ్లీస్ పార్టీ యొక్క సపోర్ట్ కారణంగా గెలిచాడు, డబ్బులు పంపిణీ చేయడం కారణంగా గెలిచాడు.
హైదరాబాద్ పరిధిలో జూబ్లీహిల్స్లో వచ్చింది, నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో మరి జిహెచ్ఎంసీ మీరు ఏ విధంగా?
జిహెచ్ఎంసీ లాస్ట్ ఎలక్షన్ చూశారు కదా, అనేక సీట్లలో డిపాజిట్ మొత్తం నూట యాభై సీట్లలో రెండు సీట్లు వచ్చింది. కాబట్టి ఏటి ఎన్నికలు ఏ కూడా ఇది శాశ్వతం కాదు. అన్ని రకాల మొన్న మనకు శాసనసభ ఎన్నికలు చూసాం, బీజేపీకి ఏమాత్రం లాభం జరగలేదు. ఎనిమిది సీట్లు గెలిచాము నూట పంతొమ్మిదిలో. మళ్ళీ పార్లమెంట్కి వచ్చేసరికి మేము శాసనసభ ఎన్నికల ఫలితాలు తీస్తే నాలుగు నెలల తర్వాత యాభై ఏడు సీట్లలో బీజేపీ లీడ్ వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది శాశ్వతం కాదు. మొన్న జరిగినటువంటి షా ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మేము ఎనిమిదే సీట్లు గెలిచాము. మళ్ళీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి నాలుగైదు నెలల తర్వాత మనకు పూర్తి స్థాయిలో యాభై ఏడు సీట్లలో బీజేపీ లీడ్ వచ్చింది. పదహారు మజ్లీస్ తీసేస్తే పదహారు సీట్లలో ఎనిమిది సీట్లు మేము గెలిచాము. కాబట్టి ఖచ్చితంగా ఆ తర్వాత జరిగినటువంటి మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చాయి, టీఆర్ఎస్ గెలవలేదు, బీజేపీ గెల బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ కూడా గెలవలేదు. కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మేము ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా రెండుకు రెండు సీట్లు తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ గ్రామాలలో ఉన్నటువంటి టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ ఓటేశారు. దాంట్లో ఆ రెండుకు రెండు సీట్లు బీజేపీ గెలిచింది. కాబట్టి ఈ ఎలక్షన్స్ అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి ఎలక్షన్స్. మాకు మొదటి నుంచి కూడా బలహీనంగా ఉన్నటువంటి ఏరియా, అక్కడ ఉన్నటువంటి అనేక సామాజిక పరిస్థితుల్లో మాకు ఏమాత్రం బలం లేదు.
కానీ వచ్చిన ఓట్ల పైన సాటిస్ఫాక్షన్తో ఉన్నారా?
ఇంకా ఎన్ని ఓట్లని తెలియదు నాకు కూడా, నేను ఎప్పటి నుంచి తిరుగుతున్నాను.
సంతృప్తితో డిపాజిట్ పైన.
మేము దీనికి సంబంధించి జూబ్లీకి సంబంధించి తప్పకుండా మేము సమీక్ష చేసుకుంటాం. నేను కూడా సం తప్పకుండా దాన్ని సమీక్ష చేసుకుంటాం. రానున్న రోజుల్లో మెరుగైనటువంటి పరిస్థితుల కోసం తప్పకుండా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం.
సార్, టెన్త్ క్లాస్ విద్యార్థుల కోసం మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు అనిపించింది? అంటే మీరు ఎన్నో ఏళ్ళుగా కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఒక్కసారిగా.
చాలామంది ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు సంబంధించి వాళ్ళు టెన్త్ క్లాస్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితుల్లో చాలామంది చివరికి వచ్చేసరికి పరీక్షలు కూడా రాయలేని పరిస్థితి ఉన్నది. నాకు మా జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నా దగ్గరకు వచ్చి ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది, మనం ఏదైనా చేస్తే బాగుంటుంది సార్, చాలామంది పిల్లలు ఆ యొక్క ఫీజు కూడా కట్టలేకపోతున్నారంటే నేను ఏమాత్రం ఆలోచన చేయకుండా మొత్తము నాకు సంబంధించినటువంటి శాలరీ అకౌంట్ నుంచి వెంటనే జిల్లా కలెక్టర్ గారికి ఉత్తరం రాసి ఆ యొక్క డబ్బంతా కూడా మేము భరించాలని నిర్ణయం తీసుకున్నాం. దీని కారణంగా ఏ కొంతమంది విద్యార్థులకైనా సరే లాభం జరిగితే జీవితంలో అంతకంటే వేరే సంతోషం ఉండదు.
ఎంతమంది విద్యార్థులు అవుతున్నారు సార్ ఇప్పుడు మీ
ఆల్మోస్ట్ ఆరు వేల మంది విద్యార్థులకు ఫీజు కడుతున్నాం మనం. సిక్స్ థౌజండ్ టెన్త్ క్లాస్ చదివేటువంటి విద్యార్థులకు నా శాలరీ అకౌంట్ నుంచి నేను ఫీజు కడుతున్నాను.
ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి
All government schools in my constituency, all government స్కూల్స్లో చదివేటువంటి మతాలతో కులాలతో సంబంధం లేకుండా అలా మెజార్టీ పిల్లలు రకరకాలుగా ఉన్నప్పుడు కూడా మేము అందరి పిల్లలకు సంబంధించినటువంటి ఫీజు నేను కడుతున్నాను.
మీరు ఏమైనా అప్పీల్ చేస్తారా సార్ మిగతా వాళ్ళకు కూడా?
నేను
సార్, జూబ్లీహిల్స్లో ఈవీఎం హ్యాక్ అవ్వలేదా, బీహార్లో హ్యాక్ అయిందా?
అది రాహుల్ గాంధీ చెప్పాలా? రాహుల్ గాంధీ ఈరోజు ఎలక్షన్ చెప్పాలా? ఈవీఎంలకు సంబంధించి జూబ్లీహిల్స్లో ఎందుకు మరి బాగా పనిచేసినాయి, బీహార్లో ఎందుకు పనిచేయలేదో చెప్పాలా? మరి ఆయన లెక్క ప్రకారం బీహార్లో బీజేపీ గెలిస్తే ఈవీఎంలకు సంబంధించినటువంటి హ్యాకింగ్ అంటాడు. మరి ఈరోజు జూబ్లీహిల్స్లో గెలిచింది కదా కాంగ్రెస్ పార్టీ, అక్కడ హ్యాకింగ్ జరగలేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలా? కాబట్టి ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద విమర్శించడము, లేకపోతే పార్లమెంటును విమర్శించడము, భారత సైనికులను విమర్శించడము, సుప్రీంకోర్టును విమర్శించడము, లేకపోతే రాజ్యాంగబద్ధ సంస్థలైనటువంటి అనేక ఇతర సంస్థలను విమర్శించడము ఈరోజు రాహుల్ గాంధీకి ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి ఈరోజు నేను రాహుల్ గాంధీని సవాల్ చేస్తూ ఉన్నాను. మీరు జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అక్కడ న్యాయబద్ధంగా ఎలక్షన్ జరిగినట్టు, బీహార్లో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా ఓడిపోతే అక్కడ ఎలక్ట్రానిక్స్ మిషన్స్లో లోపం ఉన్నట్టు, లేకపోతే హ్యాకింగ్ జరిగినట్టు, ఎలక్షన్ కమిషను భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వ్యవహరించినట్ట ఈరోజు రాహుల్ గాంధీ చెప్పాలి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా, తెలంగాణ మేధావులందరూ కూడా ఈ రకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ దిగజారుడు విచా ప్రచారానికి, తప్పుడు ప్రచారానికి, దుందుడుకు ఆలోచన విధానానికి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ మేధావులు కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
Thank you sir. Thank you thank you sir.
sir, ఈ Pavilion start చేశారు కదా, దీనికి సంబంధించి రెండు నిమిషాలు బ్రీఫ్గా, ఈ రెండు నిమిషాలు ఇక మెయిన్ ప్రోగ్రామ్ చెప్పకపోతే సపరేట్ కరో ప్రభు.
ఏ అబ్బా, ఇది మనం హిందీలో తీసుకున్నాం.
ఈరోజు ఢిల్లీలోని భారత మంటపంలో ఒక ఎగ్జిబిషన్లో మా యొక్క మైనింగ్ మినిస్ట్రీ, మా యొక్క కోల్ మినిస్ట్రీ రెండుకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఈరోజు ఇక్కడ వచ్చి చూసినట్లయితే మైనింగ్ సెక్టార్లో ఏ రకమైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి, ఏ రకమైనటువంటి టెక్నాలజీ యూజ్ చేస్తూ ఉన్నాం, మోడీ గారి నాయకత్వంలో ఏ ఏ రకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొస్తూ ఉన్నాం, ఏ రకంగా ఈరోజు దేశానికి కావాల్సినటువంటి మినరల్స్ను మరి సేకరించడంలో భారత ప్రభుత్వం ఏ రకంగా ప్రయత్నం చేస్తూ ఉంది, అనేక మా యొక్క మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి డివిజన్స్ ఏ రకంగా ఒక్కొక్క డివిజన్ సంబంధించినటువంటి ఒక స్టాల్ ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ కూడా వచ్చి చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రధానంగా క్రిటికల్ మినరల్స్ ఈరోజు మనం వాడేటువంటి సెల్ ఫోన్స్ కావచ్చు, లేకపోతే స్పేస్ టెక్నాలజీ వాడేటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, రైతులు వాడేటువంటి ఫెర్టిలైజర్స్ కావచ్చు, ఈవీ వెహికల్స్ కావచ్చు, లేకపోతే సోలార్కి సంబంధించినటువంటి ప్యానెల్స్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ వెహికల్, అన్ని రకాలుగా ఈరోజు క్రిటికల్ మినరల్స్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. మనం గతంలో చైనా నుంచి తెచ్చుకునేటువంటి వాళ్ళం. అనేక కారణాల కారణంగా చైనా మనకు క్రిటికల్ మినరల్ ఇవ్వడంలో ఇటీవల ఇబ్బంది పెడతా ఉంది. ఇబ్బంది పెడుతున్నప్పుడు మోడీ గారి నాయకత్వంలో మేము క్రిటికల్ మినరల్స్ సెల్ఫ్ సఫిషియెంట్గా మనం మనకు కావలసినటువంటి మినరల్స్ మనమే మనం తెచ్చుకోవాలి. దానికి సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో మేము మరి ఈరోజు ఎక్స్ప్లోరేషన్ స్టార్ట్ చేశాము. భూమిలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి మినరల్స్ దొరుకుతాయో మేమే తవ్వి చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున పరిశోధనలు చేస్తూ ఉన్నాం. ఆ భూమిలో నుంచి తీసినటువంటి షాంపుల్స్ను టెస్టింగ్ చేస్తూ ఉన్నాం. ఆ టెస్టింగ్లో ఏ రకమైనటువంటి మినరల్స్ ఉన్నాయో పరిశోధన చేసి దానికి సంబంధించినటువంటి బ్లాక్స్ రెడీ చేసి పెద్ద ఎత్తున క్రిటికల్ మినరల్లో కూడా మరి ఇప్పటికే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలతోటి ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేట్ వ్యక్తులను కూడా భాగస్వాములు చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ యొక్క బడ్జెట్ను మరింతగా పెంచి క్రిటికల్ మినరల్స్ను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బయటి దేశాలకు ఇచ్చి అర్జెంటీనా, జాంబియా లాంటి దేశాలు కూడా భారత ప్రభుత్వం తరఫున వెళ్తూ ఉన్నాం. అనేక అమెరికా నుంచి మొదలు పెడితే అనేక దేశాలతో కూడా ఎంఓయూలు చేసుకొని అనేక దేశాలు ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మినరల్స్ ఏవైతున్నాయో మన దేశానికి అవసరమైనటువంటి మినరల్స్ కూడా అక్కడే ఎక్స్ప్లోరేషన్ చేసి అక్కడే మైనింగ్ చేసి భారతదేశాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం భారత ప్రభుత్వం తరఫున చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఆయా దేశాలకు పంపించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతో కానీ అక్కడ ఉన్నటువంటి కంపెనీలతో కానీ మరి సమన్వయం ఏర్పాటు చేసుకొని ఒప్పందాలు కుదుర్చుకొని ఆయా దేశాల నుంచి కూడా క్రిటికల్ మినరల్స్ భారతదేశాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా.